Hi viewers, మన జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి వరకేమో 175కి 175 అన్నారు. ఎందుకంటే నా పరిపాలన అంత బాగుంది, ఫ్యాన్ గుర్తుని చూసే ఓటేస్తారు అని చెప్పేసి చెప్పుకున్న ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు? నియోజకవర్గాల వారీగా, అది లోక్సభ నియోజకవర్గాలు కావచ్చు, అసెంబ్లీ నియోజకవర్గాలు కావచ్చు, అభ్యర్థులు మారుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏంటంటే ఆ అభ్యర్థుల మీద వ్యతిరేకత ఉంది అంటాడు, సర్వే వచ్చేసి మీకు అనుకూలంగా లేవు అంటాడు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? జనాలు జగన్మోహన్ రెడ్డిని మారుద్దామని అనుకుంటున్నారు, కానీ అభ్యర్థుల మీద తోసేసి వాళ్ళని మారుస్తున్నాడు ఈయన. ఇటువంటి మూమెంట్లో పవన్ కళ్యాణ్ జనసేన తరఫున ఫుల్ యాక్టివ్ మోడ్లోకి వచ్చేటప్పటికి కాపు సామాజిక వర్గ ఓట్లన్నీ ఆయనకు పడతాయి అన్నట్టుగా వాళ్ళకి అర్థమైపోయింది. సర్వేలో కూడా అదే వచ్చింది. TDP and Janasena clean sweep and ఈజీగా వైసీపీ డిపాజిట్ కూడా కోల్పోతే చాలా స్థానాలు అని చెప్పేసి సర్వేలు వచ్చింది. దాంతో కాపు ఓట్లని చేల్చాలి, కాపు ఓట్లను వైసీపీ సైడ్ అట్రాక్ట్ చేయాలి. దాంతో ముద్రగడ పద్మనాభం వైసీపీలోకి వస్తాడని, ముద్రగడ పద్మనాభం వాళ్ళ అబ్బాయికి సీట్ ఇస్తారని ఇది ఒక టాకు. ఇటువంటి మూమెంట్లో సినిమా గ్లామర్ని కూడా తీసుకొచ్చి పార్టీకి ఆపాదిస్తే రోజా ఓ రకంగా ఆమె ఉన్నా కానీ అవుట్డేటెడ్ అన్నట్టుగా భావించాలి. ఇప్పుడు కొత్త కావాలి, ఫ్రెష్ లుక్ కావాలి. ఎవరు ఏంటి? VV Vinayak. VV Vinayak వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాకు మధ్యలో ఉన్నటువంటి బోర్డర్ కొవ్వూరు దగ్గర ఉంటారు ఆయన. అండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఆల్రెడీ పొలిటికల్గానే గట్టిగానే ఉన్నారు. I think Jagan అభిమానులు అనుకుంటే వాళ్ళు కూడా. సో ఇప్పుడేంటి, కాపు సామాజిక వర్గం, వివి వినాయక్, సినిమా గ్లామర్ ఉంది, మనోడికి మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి. సో ఇతనిని ఎంపీ అభ్యర్థిగా నించోబెట్టాలి. ఎక్కడ? కాకినాడ ఎంపీగా అయినా లేదా ఏలూరు ఎంపీగా అయినా. అప్పుడు ఏమైంది, గోదావరి జిల్లాల్లో కాపు నాయకులని ఎట్రాక్ట్ చేయొచ్చు. అండ్ ఈలోపు ఆల్రెడీ ఎమ్మెల్యేలు అభ్యర్థులు మరికొంతమంది కాపు నాయకులకి ఇస్తాం. సో అంతేకాక జగన్కి ఏం కావాలి? జగన్ ముఖ్యమంత్రి ఉండటం కావాలి, వాళ్ళ పార్టీ అధికారంలో ఉండాలి. ఆ విషయాన్ని కొంతమంది కాపు నాయకులకి అర్థం కాక పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నాడు, టీడీపీని గెలిపిస్తాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సైడ్ మీరు ఓట్లేస్తే అంబటి రాంబాబు ముఖ్యమంత్రి అవుతాడా? లేదంటే గుడివాడ అమర్నాథ్ ముఖ్యమంత్రి అవుతాడా? జగన్మోహన్ రెడ్డే కదా. సో టీడీపీ జనసేన అన్నప్పుడు ఆల్రెడీ నాగబాబు క్లారిటీ ఇచ్చినాడు. ఏమని? ముఖ్యమంత్రి ఎవరు ఏంటనేది పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఆలోచించి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు టీడీపీ జనసేన కలిపి ఎన్నికల్లోకి వెళ్ళాలి, గెలవాలి, ఇదే మెయిన్ టార్గెట్, ఇదే ఇప్పుడు మైండ్లో అని చెప్పేసి అన్నారు. వాళ్ళు క్లారిటీనే ఉన్నారు. బట్ వైసీపీలు మాత్రం నానా రకాలుగా యాగీ చేస్తూనే ఉన్నారు. సో ఈ మూమెంట్లో పవన్ కళ్యాణ్ ఎదుర్కోవాలన్నా, కాపు ఓట్లు చేర్చాలి అన్నా, కాపు నాయకులు చీలిక తేవాలి అన్నా, సో సినీ గ్లామర్ కూడా తోడైతే బాగుంటుందని వివి వినాయక్ని అడుగుతున్నారట. ఆయన కూడా ఓకేనాడట. త్వరలో క్లారిటీ రాబోతుందని అంటున్నారు. మేబీ సంక్రాంతిలోపే చెప్పొచ్చని అంటూ ఉన్నారు. వివి వినాయక్ వైసీపీ తరఫున కాకినాడ ఎంపీగా కానీ ఏలూరు ఎంపీగా కానీ గెలుస్తాడంటారా? కాపు ఓట్లని చీలుస్తాడా? కాపు నాయకుల్ని వైసీపీ సైడ్ వచ్చేలా చేస్తాడా? జనసేన సైడ్ కాపులు వెళ్లకుండా నేను ఆపగలుగుతాడా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఫైనల్లీ, వ్యతిరేకత అనేది జగన్మోహన్ పరిపాలన మీద లేదంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీల మీద? ఇది కూడా నాకు వివరంగా కింద కామెంట్లో చెప్పండి.